TV10 Network. Breaking news, exclusive update from Yadadri district.
Anil Kumar Reddy గారు బలపరిచిన కత్తెర గుర్తుకే. ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు బలపరిచిన కత్తెర గుర్తు.
7 సంవత్సరాల తర్వాత కూడా
ఒక ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. ఒక్క నిమిషం.
అభివృద్ధి చెంది చేస్తూ ఇదే తరహా యునానిమస్ కావాలి. నేను కాకుండా మనస్ఫూర్తిగా హర్షిస్తున్నా. కావున నన్ను కూడా కత్తెర గుర్తుకు ఓటేసి, మీ అమూల్యమైన ఓటేసి మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆదరిస్తారని చెప్పేసి కోరుతున్నా.
స్థానిక శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి బలపరిచినటువంటి అభ్యర్థి ఎల్లంల శాలిని జంగయ్య గారి కత్తెర గుర్తు, ఆమె ప్యానెల్కి సంబంధించినటువంటి వార్డు సభ్యులందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల పంచాయతీ సమావేశంలో భాగంగా నవాత్పల్లి గ్రామానికి రావడం జరిగింది. నవాత్పల్లి గ్రామ ప్రజలారా, విఘ్నులైనటువంటి చైతన్యవంతమైనటువంటి గ్రామం ఇదంతా. గతంలో కూడా సోదరుడు జంగయ్య ఒక మంచి భావాజాలంతో పేదలకు సంబంధించినటువంటి వాళ్లకు సహకరించాలన్నటువంటి ఉద్దేశంతో ఎంతోమంది అరాచక శక్తులు, డబ్బులున్న వాళ్ళు, అంగబలం ఉన్నటువంటి వాళ్ళ మీద పోరాటం చేసి గ్రామంలో మార్పు తీసుకొచ్చి ప్రతిపక్షంలో ఉన్న ఒక ఉత్తమ గ్రామ పంచాయతీగా భువనగిరి మండలంలోనే అవార్డు తీసుకుందంటే ఆయన పోరాట పటిమ, వారికి ఉన్నటువంటి సంబంధాలు, ప్రభుత్వం ద్వారా నిధులను ఏ విధంగా తీసుకురావాలన్నటువంటి ఆలోచనను గ్రామ ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆనాడు పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం నుంచి కొట్లాడి ఈ ప్రాంతం అంతా కూడా రోడ్డు సౌకర్యం, కనెక్టివిటీ లేనటువంటి ప్రాంతానికి దాదాపు 2 కోట్ల రూపాయలను ప్రధానమంత్రి సడక్ యోజన కింద మన అనాజ్పురం స్టేజ్ నుంచి ఎర్రంబెల్లి వరకు చేయించడం జరిగింది. ఇంకా కూడా తన ఎమ్మెల్యే గారు అప్పుడు అనిల్ కుమార్ రెడ్డి గారు లేరు, గతంలో ఉన్నటువంటి శేఖర్ రెడ్డి గారు జంగయ్యకు సహకరించకుండా పూర్ణగిరి సుదర్శన టెంపుల్ విషయంలో కానీ ఈ సంబంధించినటువంటి వ్యక్తిగతంగా ఒక పిల్లగాడు ఎదుగకుండా ఒక యాదవ పిల్లగాడు, బలహీన వర్గాల పిల్లగాడిని అణచివేసేటువంటి క్రమంలో ఏదైతే గోడకు బాలు కొడితే రివర్స్ వస్తుందో అదేవిధంగా తన పోరాటాన్ని పెంచుకుని కానీ ప్రజలకు సాయం చేసే దాంట్లో ఎక్కడ కూడా నిరుత్సాహపడ్డటువంటి పరిస్థితులు లేవు. కానీ ఇప్పుడున్నటువంటి కొంతమంది ఈరోజు సింపతితోని రెండుసార్లు ఓడిపోయినాం. అనేక ప్రజలలో లేని ప్రలోభాలు గురి చేస్తూ, ప్రజలలో తప్పుదోవ పట్టిస్తూ ఈరోజు ప్రజలలో సానుభూతి పొందేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరంతా కూడా విజ్ఞులైనటువంటి నమాత్పల్లి గ్రామ ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఇలా ఉచితంగా 6 కిలోల బియ్యమే కానీ, రేషన్ కార్డే కానీ, రేషన్ కార్డు గత 10 సంవత్సరాల నుండి కూడా ఇవ్వలేదు. రేషన్ కార్డు ఇవ్వడం వల్ల ఒక బియ్యమే కాదు, చదువుకోవడం కోసం ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇంజనీర్లు కావాలన్నా, డాక్టర్లు కావాలన్నా ఇలా రేషన్ కార్డు అవసరం. అదేవిధంగా సామాన్యుడు వైద్యం చేసుకోవాలంటే కార్పొరేట్కు హాస్పిటల్లో పోవాలంటే కిమ్స్ లాంటి నిమ్స్ కాకుండా ప్రైవేట్ హైదరాబాద్లో ఉన్న హాస్పిటల్లో మరి ఆరోగ్యాన్ని నయం చేసుకోవాలంటే ఆరోగ్యశ్రీ కావాలి, దానికి రేషన్ కార్డు కావాలి. ఇంకా 10 సంవత్సరాలు కూడా నేను చూసిన చిన్నప్పటి నుంచి కూడా ఈ ప్రాంతంలో ఆనాడు ఇందిరమ్మ పాలన ఇచ్చినటువంటి ఇల్లే కానీ ఆ గత శేఖర్ రెడ్డి ప్రభుత్వం ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో ఒక ఇల్లు కూడా లేదు. ఇప్పుడు దాదాపు 20 ఇండ్లు తీసుకున్నాం. ఇంకా కూడా ఎవరైనా అవకాశం ఉండి కట్టుకునేటువంటి వాళ్ళు ఉంటే మనకు ఎమ్మెల్యే గారు ఉండ్రు, ఇల్లు కట్టుకునేట్టు అవకాశం ఉంది. కరెంటు కూడా 200 యూనిట్ల వరకు ఎవరు కూడా బిల్లు కట్టేటువంటి పరిస్థితి లేదు. పెన్షన్లు, కొత్త పెన్షన్లు వస్తున్నాయి. ఇంకా మీకు ఏమైనా ఇంకా కావాలనుకుంటే కూడా బస్సు కూడా ఫ్రీ ఉంది. అన్ని రకాలు కూడా ప్రభుత్వం మంచి కార్యక్రమం తీసుకొస్తుంది. దానికి సపోర్ట్గా ఇలాంటి ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి మొన్ననే ఎమ్మెల్యే గారు హెచ్ఎండిఏ ఫండ్ నుంచి దాదాపు 33 లక్షలు, 35 లక్షలు సీసీ రోడ్డు పెట్టిర్రు. అక్కడ ఉన్నటువంటి మన టెంపుల్ కూడా డెవలప్మెంట్ అవుతా ఉంది. కాబట్టి దయచేసి అందరూ ఆలోచన చేసి మన ఊరు బాగుపడాలంటే, ఈ ఊరు మంచిగా ఉండాలంటే, శాంతియుతంగా ఉండాలంటే, కొట్లాటలు లేకుండా, గతంలో ఏ విధంగా కొట్లాటలు ఉన్నో ఈ 5 సంవత్సరాల నుంచి మీరు చూసిర్రు. కొట్లాటలు లేకుండా ప్రశాంతంగా జీవనం గడపాలంటే జంగయ్య శాలిని గారి వారి ఫ్యాన్ ఉన్నటువంటి వార్డు సభ్యులందరినీ కూడా ఆ ఎమ్మెల్యే గారి సహకారం ఉంటుంది, ఎంపీ గారి సహకారం ఉంటుంది. కాబట్టి అనిల్ కుమార్ రెడ్డి గారు సూచించినటువంటి జంగయ్య గారిని గెలిపించవలసింది.
మన గ్రామాన్ని సస్యశ్యామలంగా, ఆదర్శంగా, జిల్లాలనే కాదు రాష్ట్రంలో ఆదర్శంగా చేయడానికి మన గౌరవ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారం సంపూర్ణంగా మన గ్రామానికి ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ గ్రామ ప్రజానీక అందరికీ పేరు పేరున, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మీరందరూ కూడా సంపూర్ణ మద్దతు ఇస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. మరి ఈ సంక్షేమ పథకాలను మీ అందరికీ అందుబాటులో వచ్చే విధంగా మా ఎమ్మెల్యే గారి కృషితో గ్రామాన్ని సీసీ రోడ్లు ఇప్పటికీ 35 లక్షల రూపాయలు నిధులు కేటాయించాడు. అదేవిధంగా 20 ఇండ్లు ఇచ్చిండు, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నాం, ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తూ ఉన్నాం. ఇంకా అనేక రకమైన జీరో మహిళా సంఘాలకు జీరో వడ్డీ ఇస్తూ ఉన్నాం. అదే కాకుండా రైతు రుణమాఫీ చేసినాం, రైతు బంధు వేసినాం, అన్ని రకాలుగా అందుబాటులో తీసుకొస్తున్నాం. అన్ని కార్యక్రమాలు విజయవంతంగా ప్రభుత్వం చేపడుతుంది. కాబట్టి ఇక్కడ గ్రామం అభివృద్ధి జరగాలంటే కూడా మీ అందరి సహకారం, మీ ఒక్క ప్రతి ఓటు, అమూల్యమైన ఓటుని మా సర్పంచ్ శాలిని గారి
జహాంగీర్ అన్న గారికి, మన నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన కార్యకర్తలందరికీ మీ అమూల్యమైన ఓటు వేసి ఇదివరకు ఎలా నన్ను గెలిపించారో అదేవిధంగా నన్ను కూడా ముందుకు తేవాలి, ఊరిని అభివృద్ధి చేసుకోవాలని నేను అదే ఆశిస్తున్నా, అదే కోరుకుంటున్నాను. కత్తెర గుర్తుకే మన ఓటు.
గ్రామ ప్రజలందరినీ కూడా వేడుకుంటూ మరి మీ అమూల్యమైన ఓటుని కత్తెర గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి కోరుకుంటూ మరి మీ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకొని గ్రామాన్ని మరింత ప్రగతి పథంలో నడిపిస్తామని చెప్పేసి కోరుతూ ముగిస్తాం.
నేను కూడా 7వ వార్డులో చేస్తున్నా. ఆ దళిత వార్డులో నాకు బీసీగా అవకాశం వచ్చింది అక్కడ. కాబట్టి ఆ దళితుల వాళ్లకు నేను నిరంతరం, నేను చిన్నప్పటి నుంచి అండదండలు కలిసిమెలిసి ఉన్నాను కాబట్టి నాకు ఆ అవకాశం కల్పిస్తుర్రు. దానికి ఇంకింత మరింత తోడ్పాటుగా జాంగీర్ అన్న అక్కడ బంధుత్వాలు ఉన్నాయి కాబట్టి నాకు అక్కడ ఉన్న ఓటర్లతో కానీ అక్కడ ఉన్న నాయకులతో కానీ కార్యకర్తలతో మాట్లాడి గెలిపించగలరని, అలాగే మన ప్యానల్కు కృషి చేసి అందరినీ అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
జై కాంగ్రెస్.